C M voice మీ nandam సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు దేశంలో జరిగే అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Common man voice మీ nandam. ఈరోజు దేశవ్యాప్తంగా కాదు కాదు మన రాష్ట్రంలో ప్రముఖంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే వాస్తవంగా గత ఐదు నెలలుగానే, ఐదు నెలలు కాదు దాదాపు సంవత్సర కాలంగా ఈ చర్చ దేశవ్యాప్తంగా జరుగుతున్నా మన రాష్ట్రంలో మాత్రం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ వస్తుంది. అదేవిధంగా మన కోర్టుల్లో లాయర్లు చాలా పెద్ద ఎత్తున రకరకాల రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేశారు, ర్యాలీలు చేశారు, నిరాహార దీక్షలు కూర్చున్నారు. అయినా ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో స్పందించకుండా నిమ్మక నీరెత్తినట్టు మనకేం తెలియదన్నట్టు వ్యవహరించింది. అయినా వాళ్ళు బార్ అసోసియేషను, ఐలు అందరూ కలిసి కోర్టు కేసి ఆ అసలు ఎంఆర్ఓ ఆఫీసుల దాకా వచ్చేసింది చట్టము, నోటీసులు అని చెప్పి ఆ చెప్పుకొచ్చారు. అందుకోసమే వాళ్ళు కూడా చాలా సీరియస్గానే దీన్ని ఆ ఈ చట్టాన్ని ఆపుదల చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఇది ఎంత చర్చ జరిగినా నేరుగా ప్రజల దగ్గరికి రాలా. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఈ విషయం మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడటం మొదలుపెట్టేసింది. ఒక్క బీజేపీ మినహా. బీజేపీ కూడా దీన్ని చాలా మంచి చట్టం అని చెప్పి ఈ మధ్యకాలంలో ఒకరిద్దరు మాట్లాడుతూ వస్తున్నారు. మాట్లాడినా అసలు ప్రధానమంత్రి మా పాల్గొనే సభల్లోనే దీని మీద విమర్శలు, అసలు వాళ్ళతో పొత్తుండే, పొత్తు అంటే కూటమి కట్టిన నాయకులు, ప్రధానమైన నాయకత్వమే దీని మీద పెద్ద ఎత్తున మాట్లాడుతూ రావడం, దీన్ని అసలు మేము అధికారానికి వస్తే రద్దు చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పక రావడం జరుగుతుంది. దీన్ని ఏం పూర్వపరాలు ఏమి, దీంట్లో ఉండే లాభ నష్టాలు ఏంది అని చెప్పి లోతుల్లోకి వెళ్ళి చూద్దామని చెప్పేసి ఆ గతంలో మనం కూడా చాలా విషయాలు చెప్పాం మనం Common man voice తరఫున. అయినా కానీ ఇప్పుడు లోతుల్లోకి వెళితే అసలు ఆ మన రాష్ట్రంలో ముప్పై ఆరు ఏండ్లు ముప్పై ఆరు సంవత్సరాలు ఐఏఎస్ గా పనిచేసిన పివి రమేష్ గారు ఆయన స్వ ఆ సొంత భూమిలోనే వచ్చిన తగాదా, ఇబ్బంది, ఆ అధికారులు వ్యవహరించిన తీరు, రెవెన్యూ అధికారులు వ్యవహరించిన తీరు, ఇవన్నీ చూస్తే ఆ విస్మయం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి వా వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళకి చెందాలి అని చెప్పి దాని మీద కలెక్టరు అదేవిధంగా ఆర్డీఓ వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి లెటర్లు తెచ్చి వాళ్ళ దగ్గర ఎంఓ రెవెన్యూ వాళ్ళ దగ్గర ఇచ్చి మా పేరు మీద మార్చండి అని చెప్పి అడిగితే దానికి అది లేదు ఇది లేదు ఆ అని చెప్పి కాలయాపన చేసి దాన్ని చేయనీయకుండా చేశారని చెప్పి ఆయన ఆరోపిస్తూ, అసలు నాలాంటి ఒక ఐఏఎస్ అధికారి ముప్పై ఆరు ఏండ్లు నేను సేవ చేస్తేనే నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చిందంటే సామాన్యుల పరిస్థితి ఏంది అని చెప్పి ఆయన ప్రశ్నిస్తూ ఆయన అకౌంట్ లో ట్వీట్ చేశారని చెప్పేసి పత్రికల్లో ఈ మధ్య కాలంలో వచ్చింది. అదే సందర్భంలో వా పత్రికల వాళ్ళు కూడా ఆయనతో పోయి మాట్లాడితే అసలు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా ప్రమాదకరమైందని చెప్పి ఆయన చెప్పుకొచ్చేసినారు. ఈ పరిస్థితుల్లో ఏమిటా ప్రమాదము అని చెప్పి మనం లోతుల్లోకి వెళ్ళి చూస్తే, మనం మామూలుగా మన రైతుల దగ్గర ఉండే భూమి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరున్నా చనిపోయినా లేకపోతే వాళ్ళ పేరెంట్స్ చనిపోతే ఆ భూమిని తన పేరుతో మార్చుకోవాలంటే మార్చుకునే సందర్భంలో ఎవరైనా పక్కింటోడో లేకపోతే ఎదురింటోడో లేకపోతే ఇంకెవరున్నా బయట నుండి వచ్చి ఒక నోటీస్ వేసేసి అబ్జెక్షన్ పెట్టేసినాడంటే వాళ్ళ పేరుతో మారదంతే. అది అట్లే నాని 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 పోవడానికి పోతుంది. అది పోని కోర్టుకు వెళ్ళి ఆ తగాదాన్ని పరిష్కరించుకోవచ్చా అంటే అట్లాంటి పరిస్థితి కోర్టుకు పోకూడదు. ఓన్లీ ఇక్కడ ఉండే మధ్యవర్తి ల్యాండ్ టైటిలింగ్ అధికారిని ఒకరిని పెడతారు, ఆయన ఆధ్వర్యంలోనే జరగాలి అది. అదే విధంగా ఇంకొక విషయం ఏమంటే, ఒక రైతు వాళ్ళ స్థలాన్ని వాళ్ళ భూమిని అమ్ముకోవాలని చెప్పి తలస్తే అమ్ముకునేటప్పుడు ఎవరన్నా ఒకరు అబ్జెక్షన్ వేసేస్తే అది అమ్ముకోవడానికి వీలు లేకుండా పోతుందంట. అదే విధంగా ఒక భూమి ఆ రైతుకు సంబంధించి ఉందనుకుందాం, ఆ భూమికి సంబంధించి ఎవరన్నా అనామకుడు వచ్చి ఆ భూమి నాది అని చెప్పేసి కోర్టులో కోర్టులో కాదు ల్యాండ్ టైటిలింగ్ అధికారికి వెళ్ళి వాళ్ళు ఏదన్నా ఒక తప్పుడు పద్ధతుల్లో ఒక పత్రం తయారు చేసుకునేస్తే, ఇక్కడ మన ఊర్లో చేస్తాంటారు కదా ఈ ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ అని, లేకపోతే దొంగ పట్టాలే తయారు చేస్తాంటారు. అట్లా కానీ ఎవరైనా తయారు చేసేసినారు అనుకుందాం, ఆ తర్వాత ఒక రెండేళ్లు గమ్మున ఉండిపోతే చాలు, ఇంకేం డిస్టర్బ్ చేయకుండా ఆ ఆ కబ్జాదారుడు తయారు చేసిన బాండ్ని అసలు ఎత్తుకొని పోయి ఎవరికి చూపించకుండా తను తయారు చేసి భద్రంగా పెట్టుకునేసినాడంటే రెండేళ్ల తర్వాత దాని మీద ఎటువంటి అధికారం కూడా ఆ భూమి గల్లోడికి ఉండదు. ఎందుకంటే రెండేళ్లకు అయిపోయింది కదా. కాబట్టి ఈ పరిస్థితుల్లో అతనికి ఎవరైతే రెండేళ్లు అనుభవం అంటే రెండేళ్లు అయిపోయి ఉంటుందో ఆ బాండ్ తయారు చేసుకుని వాళ్ళకు చెందిపోతుందని చెప్పి చట్టంలో రాసిందంట. ఇదంతా నేను చెప్తాను అనుకోపాకండి, చట్టంలో రాసిన విషయాలు ఇప్పుడు ఒక రెండు మూడేళ్లుగా మన దీని మీద చర్చ జరుగుతా ఉంది. లాయర్లు అదేవిధంగా న్యాయమూర్తులు కూడా కొంతమంది వ్యతిరేకిస్తూ ఉంటారు ఈ చట్టాన్ని. ఈ పరిస్థితుల్లో వాళ్ళు చెప్పుకొచ్చిన విషయం ఇవన్నీ మేమేదో మనకేమి దీని మీద ఆ ఇప్పుడు మాట్లాడుతున్న యూట్యూబ్ లో మాట్లాడుతా ఉండే వాళ్ళకు కూడా తెలిసి కాదు మాట్లాడేది. వాళ్ళు వచ్చే సమాచారాన్ని పత్రికల్లో అదే విధంగా ఆ ప్రచారం జరిగే ప్రచారాన్ని ఆ ఆధారం చేసుకొని మాట్లాడే వాళ్ళే లోతుల్లోకి వెళ్ళి పరిశీలించి దీని ప్రభావం దుష్ప్రభావం ఎట్టా ఉంటుందని చెప్పే విషయం కాదు. అదే సందర్భంలోనే ఈరోజు ఆ ప్రధానమంత్రి మా పాల్గొనే సభల్లోనే ఆ మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మాట్లాడుతూ ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పుకొస్తుంటారు. అసలు ప్రధానమంత్రి నాయకత్వాన నీతి ఆయోగ్ ఆ ద్వారా ఈ చట్టం మన రాష్ట్రంలోకి ప్రవేశించింది. ఈ చట్టం చాలా మంచిదని చెప్పే ప్రభుత్వం అసలు మంచి చట్టం కదా, ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగి ఉండాలి కదా, లేకపోతే అసెంబ్లీలో చర్చ జరిగి ఉండాలి కదా. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని చర్చించకుండానే ఇప్పుడుండే ప్రతిపక్షం కూడా దీని మీద తెలుగుదేశం పార్టీ కూడా అసెంబ్లీలో చర్చించాల, ఎక్కడ చర్చించాలనో అక్కడ చర్చకు చర్చించకుండా ఈ రోజు ఎన్నికలు వచ్చింది కాబట్టి ఇప్పుడు మాత్రం పెద్ద ఎత్తున మాట్లాడుతా వస్తాంటారు. అంతకుముందే మాట్లాడేదే ఆ మన లాయర్లంతా నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు ర్యాలీలు చేసినప్పుడు ఎవరు ఒక్కరంటే ఒకరు వేరే పార్టీ వాళ్ళు రాలా, ఒక్క కమ్యూనిస్ట్ వాళ్ళు తప్పితే మిగతా పార్టీ వాళ్ళు నోరు నోరు మెదపల. అప్పుడు మాత్రం నోరు మూసుకొని అక్కడ సపోర్ట్ చేసినట్టు చెప్పేసి వచ్చేసినారు. వాస్తవంగా ఏమంటే ఈ రోజు ఆ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉండేటప్పుడు ఆ చట్టం వాళ్ళు తెచ్చారు. వాళ్ళ సభల్లోకి వెళ్ళి, అంటే ఉమ్మడి సభ అనుకుందాం, ఉమ్మడి సభల్లో వెళ్ళి అసలు ఆ చట్టాన్ని రద్దు చేస్తామంటే అసలు ప్రధానమంత్రికి తెలియకుండానే ఇన్ని మాటలు మాట్లాడుతుంటారా వీళ్ళు? తెలిసే కదా మాట్లాడుంటారు. అయితే ప్రధానమంత్రి దీనికి ఆ తేలుకొట్టిన పాములాగా గమ్మును ఉంటా ఉంటారు. అంటే ఆయనకి తెలియకుండానే వేరే భాషలో మాట్లాడుతుంటారు కాబట్టి ఆయనకి తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుసుంటది. అయితే అధికారం రాని మళ్ళీ చూసుకుందాంలే అని చెప్పి అనుకున్నట్టున్నారు ప్రధానమంత్రి గారు. ఆ అట్లా కాబట్టి ఈ ఈ చట్టం ఖచ్చితంగా తెలుగుదేశం వచ్చినా వైసీపీ వచ్చినా అమలు చేసే తీర్తారనేది జగమెరిగిన సత్యం. ఇట్లాంటి విషయాన్ని ఆ తెలుగుదేశం వాళ్ళకు కూడా తెలుసు. అయితే ఈ రోజు ఏం చెప్తున్నారు, మేము రద్దు చేస్తామని చెప్తున్నారు. రద్దు చేస్తే ప్రధానమంత్రి గమ్మునుంటారా? ఎందుకంటే నీతి ఆయోగ్ ద్వారా వాళ్ళు ఎంతో ఆలోచించి ఏ మొత్తం దేశంలో ఉండే భూమిని అన్నింటినీ కూడా మొత్తం పెద్ద పెద్ద కార్పొరేట్ దారులు కార్పొరేట్ ఆ వాళ్ళకి అప్పగించాలని చెప్పి వాళ్ళు భావించి చేస్తా ఉంటారు. ఈ మధ్య కాలంలో ఆ విషయం కూడా పెద్ద ఎత్తున పత్రికల్లో వస్తా ఉంది. అట్లాంటి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుపోయి రద్దు చేస్తామని చెప్పే అవకాశం ఏడుంది? కాబట్టి ఖచ్చితంగా ఈ ఊరు అధికారానికి వచ్చినా ఈ చట్టాన్ని అమలు చేసి తీరుతారు. అయితే ఇప్పుడు తమిళనాడు కానీ పక్క కేరళ కానీ వీళ్ళు ఎవరు కూడా ఈ చట్టాన్ని అసలు ఆమోదించలేదు, అసెంబ్లీలో తీర్మానం చేయలేదు, చట్టం చేయలేదు. అయితే ఇక్కడ చట్టం చేసేసిన తర్వాత దీన్ని అమలు చేసే తీరాలని చెప్పి వీళ్ళు కూటమిలో ఉండే వాళ్ళని ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ గారు మళ్ళీ అధికారంలో వస్తే ఒత్తిడి చేసి తీరుతారు. ఇది ఖచ్చితంగా అమలయ్యే తీరుతుందని చెప్పి జగమెరిగిన సత్యం. కాబట్టి ఇప్పటికన్నా వీళ్ళు ఈ ఈ విషయాన్ని దాచిపెట్టి మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి ఆ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రధానమంత్రి గారి చేత కూడా మాట్లాడించి రద్దు చేస్తామని చెప్తే అప్పుడు నమ్మొచ్చు. అట్లా కాకుండా ఆయన సభల్లోకి వెళ్ళి ఆయన హిందీలో మాట్లాడితే వీళ్ళు తెలుగులో మాట్లాడు చేస్తే అది చెల్లుబాటు అయిపోతుందని చెప్పి అనుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి వీళ్ళు తెలిసే ఈ కుతంత్రం ప్రజల దగ్గర ఓట్లు లాక్కోవడానికి చేసిన కుతంత్రంగా మనకి నూటుకు నూరు పాళ్ళు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలారా, మీరు కూడా మీరైనా ఆలోచించండి, ఈ పద్ధతి మాత్రం మంచిది కాదు. ఆ అసెంబ్లీలో మాట్లాడకుండా, ప్రధానమంత్రి దగ్గర ఈ విషయాన్ని చర్చించకుండా ఆ వ్యవహరించడం మంచిది కాదు. కాబట్టి ఈ పద్ధతుల్లో ప్రజల్ని మోసం చేయడం మాత్రం ఆ అసలు ప్రజా ఆమోదం కాదు. వెంటనే ఈ పద్ధతిని మానుకొని వెంటనే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ యాక్ట్ సంబంధించి ఇప్పుడున్న చట్టం ఉంది. ఈ చట్టం వల్ల కోర్టుల్లో నాంతా ఉంది కేసులు అని చెప్పి చెప్పుకొస్తా అంటారు. దానికి సంబంధించి పరిష్కారం ఆలోచించాలి కానీ మొత్తం భూమిని అన్నింటినీ కూడా.